ముక్కోటి ఏకాదశి పురస్కరించుకొని సింహాచలం శ్రీ వరహ లక్ష్మీ నరసింహస్వామి ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ సాంప్రదాయం ప్రకారం ముందుగా ఆలయ చైర్మన్ అశోక్ గజపతిరాజు దంపతులు దర్శించుకున్నారు. అనంతరం భక్తులకు స్వామి దర్శనానికి అనుమతిచ్చారు. తెల్లవారుజామున ఉదయం ఐదు గంటల నుంచి సామాన్య భక్తులకు దర్శనాన్ని కల్పించారు. ముక్కోటి ఏకాదశి పురస్కరించుకొని ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో తరలి రావడంతో అప్పన్న ఆలయం మొత్తం రద్దీగా మారింది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ముక్కోటి ఏకాదశి పురస్కరించుకొని ఎమ్మెల్యే గణపతితో పాటు పలువురు ప్రజా ప్రతినిధులు, అధికారులు స్వామివారిని దర్శించుకున్నారు.
శైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారు వైకుంఠనాథుల అలంకారంతో ఉత్తర ద్వారంలోకి వేయించేశారు. ప్రాతరారాధనాన్ని పూర్తి చేసుకుని, ధనుర్మాస ఉత్సవాన్ని పూర్తి చేసుకుని బేడా ప్రదక్షిణ పూర్వకంగా శేషవాహనం పైన స్వామివారు వైకుంఠనాథుల అలంకారంతో వేయించేశారు ఉత్తర ద్వారంలో. ధర్మకర్తల వారి ఆనువంశిక ధర్మకర్త వారి దర్శనం అయిన తర్వాత భక్తజనాలందరి విస్తృతంగా సేవించడం కోసమని ఉత్తర రాజగోపురంలో ఉండేటువంటి ఉత్తర ద్వారంలో స్వామివారు సుమారుగా ఐదున్నర గంటల నుంచి సేవ సాగిస్తున్నారు. సుమారుగా పది గంటల వరకు ఈ సేవ ఉంటుంది. ఈనాడు ఏకాదశి పర్వదినం. మోక్షద ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని, కామ్యద ఏకాదశి అని రకరకాలైనటువంటి వ్యవహారం అన్నమాట ఇది. ముక్కోటి దేవతలు శ్రీమన్నారాయణ్ణి ఉత్తర ద్వారంలో సేవించినటువంటి రోజు ఇవాళ. దాన్ని పురస్కరించుకొని అదే సన్నివేశాన్ని ఇక్కడ మనం తలుచుకుంటూ స్వామిని ఉత్తర ద్వారంలో కానీ సేవించినట్టయితే చతుర్విధ పురుషార్థాలు లభిస్తాయి అని, దేహాంతమందు సుఖమైన జీవనం గడిపి దేహాంతమందు స్వామి యొక్క శ్రీచరణ నీరేజాలకి సేవ చేసేటువంటి భాగ్యం కలు.